ధర్మపురి పట్టణంలోని స్థానిక మైనార్టీ స్కూల్లో ఈరోజు ప్రభుత్వ విప్ MLA అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పరిశీలించారు. ధర్మపురి పట్టణంలోని స్థానిక మైనార్టీ స్కూల్లో విద్యార్థుల వసతుల గురించి తెలుసుకోవడానికి స్కూల్కి రావడం జరిగిందని, నియోజకవర్గంలో పక్కా భవనాలు లేని స్కూల్కి పక్కా భవనాలు నిర్మింపచేయడంలో తన వంతు కృషి చేస్తానని, గత ప్రభుత్వంలో మంత్రిగా వ్యవహరించిన కొప్పుల ఈశ్వర్ ఎందుకని పక్కా భవనాలు నిర్మించలేదని, ధర్మపురిని ఒక సరస్వతి నిలయంగా తీర్చిదిద్దుతామని, నియోజకవర్గంలో విద్యపరంగా ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకొని రావాలని, స్వయంగా నేనే పాఠశాలను తనిఖీలు చేస్తానని, విద్యకు సంబంధించిన విషయంలో ఎలాంటి రాజీ పడే ప్రసక్తి లేదని, రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి పెద్దపీట వేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
బాగా చూసుకుంటుంది. మీకు ఇప్పుడు ఎట్లా ఇస్తున్నాం మీకు? వస్తాను, నెక్స్ట్ టైం వస్తాను. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం వస్తాను. నేను ఈరోజు అంటే కోఇన్సిడెంట్గా వచ్చినామా, కలుద్దామని వచ్చిన పేరు వచ్చిందని. No problem. Okay, ఏం పేరు మీ పేరు? ఇద్దరు చూసుకున్నాం. మీకు ప్రభుత్వ పరంగా వాళ్ళు 10th and 12th minority residential schools వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ పరంగా టీచింగ్ స్టాఫ్, ఆల్ సబ్జెక్ట్స్ సంబంధించిన టీచింగ్ స్టాఫ్ అవైలబిలిటీ ఉన్నారా లేరా, పిల్లలకు సంబంధించిన మెస్ విషయంలో కూడా ఇబ్బందులు ఉన్నాయని నేరుగా పిల్లలతో మాట్లాడడం జరిగింది. మైనార్టీ స్కూల్స్ సంబంధించినటువంటి ఏదైతే సుమారు 300 మంది పిల్లలు 5th class to 10th class పిల్లలు చదువుకోవడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వము మరి పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలలు కానీ మైనార్టీ పాఠశాలలు కానీ మంచి చదువుని ఇవ్వాలని చెప్పేసి క్వాలిఫైడ్ టీచర్స్ ద్వారా బోధన జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మనకు సంబంధించినటువంటి కొంతమంది టీచర్స్ను పిల్లల్ని కూడా కలవడం జరిగింది. ఈరోజు గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఈ అద్దె భవనంలో సుమారు 280 మంది పిల్లలు ఉంటున్నారు. వారికి సంబంధించినటువంటి పిల్లల వాష్రూమ్స్ విషయంలో కానీ, అదేవిధంగా లివింగ్ విషయంలో కానీ, భోజనం చేసేటప్పుడు డైనింగ్ హాల్ ఉన్న విషయంలో కానీ, క్లాస్ రూమ్స్ కూడా కంజెస్టెడ్ క్లాస్ రూమ్స్ కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఈ శాఖకు సంబంధించిన మంత్రివర్యులకు, అదేవిధంగా శాఖకు సంబంధించిన అధికారులతో మాట్లాడి ధర్మపురి ప్రాంతంలో ఉన్నటువంటి మైనార్టీ గురుకుల పాఠశాల కానీ, కస్తూరిబా పాఠశాల కానీ, మోడల్ స్కూల్స్ కానీ, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కానీ, మా జ్యోతిరావు పూలే స్కూల్స్ సంబంధించినటువంటి పక్కా బిల్డింగ్స్ తీసుకొచ్చే విధంగా మా శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ఇక్కడున్న ప్రజల అభిమానంతో ఆ దేవుడు లక్ష్మణ స్వామి దయతో మరి నా బాధ్యత నిర్వర్తిస్తాననే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, మా మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పిల్లలకు సంబంధించిన విషయంలో కూడా మరి పెద్ద ఎత్తున పిల్లలు ఉన్నతమైన చదువు చదువుకున్నారు. ఇక్కడ 10th వరకు చదువుకున్న వాళ్ళు ఇంటర్మీడియట్లో పోతే అక్కడ వేరే కళాశాల పోతే క్లాస్ ఫస్ట్ వచ్చినారు, స్కూల్ ఫస్ట్ వచ్చినారు, కాలేజ్ ఫస్ట్ వచ్చినారు అని చెప్పేసి ఇక్కడ నుంచి టీచింగ్ స్టాఫ్ చెప్పడం జరిగింది. మరి గతంలో 6-7 సంవత్సరాల కింద ఒక్కొక్క స్టూడెంట్కి కేవలం 35 రూపాయలే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్. ఒక స్టూడెంట్ మీద కేవలం 35 రూపాయలే ప్రభుత్వం చెల్లించింది మెస్ బిల్లు. మరి ఇప్పుడు పెరుగుతున్నటువంటి నిత్యావసర ధరలు కానీ, ఇప్పుడున్న పరిస్థితులు బట్టి కానీ, గతంలో మొన్నటి వరకు గత 7-8 7 నెలల వరకు ఇక్కడున్న మాజీ ప్రజాప్రతినిధి, ఈ శాఖ మంత్రిగా ఉన్నటువంటి, మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వరుడే ఇక్కడ ప్రాతినిధ్యం చేసిండు. మరి ఇంతమంది పిల్లలు పెద్ద ఎత్తున పిల్లలు చదువుకుంటున్నారు, శ్రద్ధతోని ఉన్నతమైన స్థాయిలో వెళ్ళే విధంగా పిల్లలు కష్టపడుతున్నారు. వారికి నా శాఖ మంత్రిగా నేనున్న ఒక పక్కా మైనార్టీ బిల్డింగు, పేద పిల్లలు కానీ మధ్యతరగతి పిల్లలు కానీ చదువుకుంటున్నారు. వారికి ఉండాల్సిన ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చూడాల్సుకున్న బాధ్యత వారిపై ఉండే. మాకు చూస్తే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలు ఆ చిన్న రూమ్స్లలో బెంచీలు వేసుకొని ఆ ఫ్యాన్లు నడుస్తే నడవై.